కృష్ణుడు ఓ మొక్కల్ని మాటలాడించాడు. గోకులం గ్రామం చాలా అందంగా ఉంది. పక్షులు కిలకిల మనిపిస్తూ, ఆవులు మూము అంటూ సంతోషంగా ఉంది. మన చిన్న కృష్ణుడు తోటలో ఆడుకుంటున్నాడు. అక్కడ ఒక చిన్న మొక్క వాడిపోయింది. ఆకులు నల్లగా మారాయి. అది చూసిన కృష్ణుడికి బాధేసింది. మొక్కా, నీవు ఒంటరిగా ఉండకూడదు. నేను నీతో మాట్లాడతాను అని కూర్చుని మాటలాడాడు. ప్రతిరోజూ ఆ మొక్కకు నీళ్లు పోశాడు. ముద్దు పెట్టాడు. ప్రేమగా పాటలు పాడాడు. కొన్ని రోజుల్లో ఆ మొక్క మళ్లీ పచ్చగా మారింది. ఆకులు కొత్తగా మొలిచాయి. ఆదే సమయంలో గోపికలు వచ్చి ఆ మొక్కను చూసి ఆశ్చర్యపోయారు. కృష్ణా, ఇది ఇంత బాగుపడిందేంటి అని అడిగారు. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, మొక్కలు కూడా మనలాంటి స్నేహితులే. ప్రేమగా మాట్లాడితే అవి ఆనందంగా పెరుగుతాయి. అందరూ నవ్వారు. మొక్కల్ని ప్రేమగా చూసుకోవాలి అని గుర్తుపెట్టుకున్నారు.